ఇప్పుడే game changer చూసుకొని వస్తున్నా అన్న. అసలు చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది సినిమా. I feast.
అప్పటి క్యారెక్టర్ ఫుల్ Length movie కావాలి మాకు. అప్పటి క్యారెక్టర్ ఫుల్ లెంత్ మూవీ కావాలి.
ఓకే, తీస్తాడు.
తీస్తారు తీస్తారు, మూవీ యూనివర్స్ వస్తుందిలే
ఇంకొక 5 ఏళ్ళు ఇస్తే డేట్స్ తీసేస్తాడు.
పక్కా 100%. సినిమా మాత్రం, సినిమా దగ్గరికి వస్తే మాత్రం 100% mass commercial movie with social message అన్న. చాలా చిన్న మెసేజ్ కానీ అందరూ గట్టిగా తీసుకోవాల్సిన మెసేజ్ అది, ఎస్పెషల్లీ యూత్. ఎందుకు అంటే ఎలక్షన్స్ మీద, ఓటు మీద, ఓటు వేయని ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడండి, తర్వాత నెక్స్ట్ టైం ఎలక్షన్స్ లో ఓటు వేయండి. ఎందుకు అంటే ఓటు వేయని వాళ్ళకి దేశం కూడా ఏం చేయకూడదు బేసిక్ గా. అలాంటి రూల్ ఒకటి నిజంగానే రావాలి, అదే మెసేజ్ బేసిక్ గా, అంతకుమించి ఇంకేం లేదు. అలాంటిది మంచి మాస్ ఎలిమెంట్స్ తో, మంచి మంచి ట్రూ లైఫ్ ఇన్సిడెంట్స్ తో, మంచి రిఫరెన్సెస్ తో సినిమా తీశారు. ఎస్పెషల్లీ ఈ ట్రూ లైఫ్ రిఫరెన్సెస్ ఏదైతే అంటున్నానో ఆంధ్ర వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు.
ఏ సర్దార్ బాలు
ఆంధ్ర వాళ్ళు కానీ ఆంధ్ర ఎలక్షన్స్ కానీ బాగా కనెక్ట్ అవుతాయి. సీజ్ the ship especially అది బాగా కనెక్ట్ అన్నా.
ఉన్నా.
ఒక్క రిఫరెన్స్ కూడా వదలలేదు అన్న, ఒక్క రిఫరెన్స్ కూడా వదలలే. ఏపీ ఎలక్షన్స్ గురించి ఒక్క రిఫరెన్స్ వదలలే. మీరు చూడండి, సీజ్ the ship మళ్ళా ఫేమస్ అవుతుంది సినిమాతో. అయితే రామ్ చరణ్ దగ్గరకు వస్తే చాలా ఫ్రెష్ గా కనిపిస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న సినిమాలతో పోలిస్తే చాలా ఫ్రెష్ గా మంచి ఎనర్జీతో కనిపించారు. ఆయన కియారా గారితో ఉన్న కెమిస్ట్రీ కూడా చాలా బాగుండింది. 3 సాంగ్స్ అన్న I feast అంతే. జరగండి, రా మచ్చా మచ్చా, తర్వాత మూడు కూడా I feast songs. ఇంకా ఎక్కడైతే ఎలివేషన్స్ కావాలో ఎలివేషన్స్ కి తగ్గట్టు రామ్ చరణ్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. ఓవరాల్ గా మూవీ మాత్రం 100% సంక్రాంతి బ్లాక్ బస్టర్.